మన ఛానల్లో చాలా రకాలైన పచ్చళ్ళు ఉన్నాయండి. ఇది మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, చాలా సింపుల్ అనమాట. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేవు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ పచ్చడి అన్నంలోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా సూపర్ ఉంటుంది. ఏ బ్రేక్ఫాస్ట్ అయినా ఇడ్లీ, దోశ, చపాతీ దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో తింటే మాత్రం సూపర్ ఉంటుంది. ఇంకా నెయ్యి వేసుకొని తిన్నారంటే ఇంకా చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. Hello friends, welcome to Hyderabadi Ruchulu. నేను మీ ఇందిర. మీరు ఎప్పుడైనా టమాటా kothimeera pachadi ట్రై చేశారా? చేసుంటే చేశామని, చెయ్యని వాళ్ళు చేయలేదని కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు టమాటా kothimeera pachadi ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ప్యాన్ వేడి చేసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ మారే వరకు వేయించుకోవాలి. కలర్ మారిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక కట్ట కొత్తిమీర వేసుకుంటున్నాను, కాడలతో సహా వేసుకుంటున్నాను. నీట్గా కడిగి వేసుకోవాలి. ఈ కొత్తిమీరని three to four minutes fry చేసుకున్న తర్వాత వేరే ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ఇంకో టీ స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ముక్కలా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు టమాటాలు తీసుకున్నాను. ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టుకుందాము, తొందరగా ఉడుకుతాయి. టమాటాలు సగం ఉడికిన తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి, మన టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. సరిపోలేదు అంటే మనం రుబ్బేటప్పుడు కూడా టేస్ట్ చూసుకొని వేసుకోవచ్చు. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో కొంచెం చింతపండు, రెండు మూడు రిక్కలు చింతపండుని కడిగి వేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. టమాటాలు ఉడికిపోయాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ముందుగా మిక్సీ జార్లో మనం వేయించుకున్న ఎండుమిర్చి వేసుకోవాలి. ఈ మిర్చిని ఒక్కసారి గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న కొత్తిమీర, టమాటా ముక్కలు వేసుకొని కచ్చా పెచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కచ్చా పెచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. ప్యాన్ వేడెక్కిన తర్వాత one and half tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, పప్పు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి.
ఎండుమిర్చి కలర్ మారుతున్నప్పుడు కరివేపాకు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడి వేసుకోవాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టేస్ట్ సరి చూసుకోండి, సాల్ట్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు. అంతే, ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా tomato kothimeera pachadi రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ పచ్చడి మీరు బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా వేడివేడి అన్నంలోకైనా కూడా సూపర్ ఉంటుంది. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే కింద లైక్ బటన్ కనిపిస్తుంది కదా, ప్రెస్ చేసి ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సజెషన్స్ ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ బటన్ని క్లిక్ చేయడం అస్సలు మరవద్దు. Thank you for watching.